ఇసుక మేట వేసుకుపోతుంది. ఆ రైతు మళ్ళీ పల్లి పండించాలంటే ఇసుక మేట తీయాలి. ఒకవేళ సముద్రం ఒడ్డునైతే ఆ ఉప్పు నీరు ఇరిగిపోయేదాకా దున్ని నీళ్లు పెట్టుకుంటూ దున్ని నీళ్లు పెట్టుకుంటూ మళ్ళీ పంటకి సిద్ధం చేయటం ఎంత కష్టమో అంతకంటే ఎక్కువ ఇబ్బంది అయిన పరిస్థితుల్లో ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి వదిలిపోవడం జరిగింది. ఆర్థికంగా విధ్వంసం, లా అండ్ ఆర్డర్ ఎక్కడ అతిగతి లేదు, అభివృద్ధి లేదు. సంక్షేమ పథకాలు అమలు చేశాను చేశాను చెప్పడమే తప్ప విపరీతమైన బాకీలు. లా ఆఖరి సంవత్సరంలో అన్ని బాకీలే. ఆయన బటన్ నొక్కుడు అంటాం, ఆ బటన్ నొక్కినప్పుడు లక్ష మందికి వెళ్ళాలంటే పదివేల మందికి వెళ్ళి తొంభై వేల మందికి బాకీలు, కాంట్రాక్టర్ల బాకీలు, ఉద్యోగస్తుల బాకీలు. ఈ రకమైన ఒక దుర్భరమైన పరిస్థితుల్లో అధికారం చేపట్టిన చంద్రబాబు నాయుడు గారు మరి కేంద్రంతో సయోధ్య ఉండబట్టే డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే ఏంటనేది ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి తెలిసిందని నేను అనుకుంటున్నా. డబుల్ ఇంజిన్ సర్కార్ డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే హెవీ గూడ్స్ ట్రైన్స్కి రెండు ఇంజిన్లు పెడతారు, ఎందుకని ఆ మొత్తం లాగాలంటే. అలాగే చాలా డ్యామేజ్ అయ్యి నష్టపోయిన రాష్ట్రాన్ని కేంద్రం రాష్ట్రం ఇద్దరూ సహకరించుకుని కేంద్రం సహాయం చేస్తేనే ఈ రాష్ట్రం యొక్క మనుగడ అనేది సాగే అవకాశం ఉంది, లేకపోతే కష్టం. అయినప్పటికీ ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో మేము తెలుగుదేశం పార్టీ తరఫున హామీలు ఇచ్చామో అందుట్లో ప్రధానమైంది సూపర్ సిక్స్. ఎందుకని సూపర్ సిక్స్ని ప్రధానంగా తీసుకున్నామంటే అందుట్లో రాష్ట్రంలో ప్రధానంగా ఏ ఎవరైతే ఎవరికైతే లాభం చేకూరితే రాష్ట్రం కొంత అభివృద్ధి దిశగా వాళ్ళందరినీ కూడా అందులో తీసుకున్నాం. ముఖ్యంగా డిఎస్సి. మరి జగను జాబ్ క్యాలెండర్ అన్నాడు, దాన్ని మడత పెట్టి లోపల పెట్టిస్తాడు. రాగానే సూపర్ సిక్స్లో ఒకటైన job calendar D S C, mega D S C ఇచ్చి పదిహేను వేల చిల్లర టీచర్ పోస్టుల్ని, అంటే పదిహేను వేల మంది నిరుద్యోగుల్ని రెగ్యులర్ ఉద్యోగస్తులుగా మనం అపాయింట్ చేయడం జరిగింది. అలాగే తల్లికి వందనం, నువ్వు ఇద్దరు పిల్లలకి ఇస్తా అని చెప్పి ఎగ్గొట్టి ఒక పిల్లలకి ఇచ్చావు, ఒక సంతానానికే. మేము ఎంతమంది ఉంటే అంతమంది ఇస్తామని చెప్పాం. దానివల్ల ఈ రాష్ట్రంలో అరవై ఏడు లక్షల మంది పిల్లల తల్లులకి ఈ బెనిఫిట్ వచ్చింది. పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు ఇవ్వడం జరిగింది. అలాగే పెన్షన్ నువ్వు పెంచుతూ పోయి రెండు వేల నుంచి మూడు వేలు చేసావు, మేము నాలుగు వేలు ఇస్తా అన్నాం. ప్రభుత్వ ఉద్యోగులకి పిఆర్సీ ఏరియర్స్ లాగా ఏప్రిల్, మే, జూన్ మూడు నెలల పెన్షన్ కూడా ఆ మూడు వేల నుంచి నాలుగు వేలు ఏదైతే పెరిగిందో ఆ పెన్షన్ కూడా మేము ఏరియర్స్తో సహా మొదటి నెల ఏడు వేల రూపాయలు ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీదే. ఆ రోజు ప్రజల యొక్క ఆనందం, ఆ కళల్లో ఆ కాంతులు అనేది చూస్తే తప్ప తెలుసు తెలుస్తుందే కానీ నువ్వు ఏదో తాడేపల్లి కోటలో ఉంటే నీకు అర్థం కాదు. అంటే భారతదేశంలో నాలుగు వేలు పెన్షన్ అనేది ఆంధ్ర రాష్ట్రం ఒకటే ఇస్తుంది, ఏ రాష్ట్రంలో నాలుగు వేలు లేవు. ఇవ్వటమే కాకుండా మేము అమలు చేసిన తేదీకి ఆ సంవత్సరం మొదటి నుంచి మేము ఆ మూడు నెలల ఏరియర్స్ కూడా ఇస్తామని చెప్పి ఏడు వేలు ఇవ్వటం అనేది ఒక చరిత్ర. అంతేకాదు, ముఖ్యమంత్రి గారు ప్రతి నెల ఒక్కొక్క గ్రామానికి వెళ్ళి ఆ పెన్షన్ని ఆ కుటుంబానికి అందజేయటం, ఆ కుటుంబం ఆర్థిక స్థితిని గమనించి వాళ్ళకి ఏం కావాలో కూడా ఆయన ఇవ్వటం జరుగుతుంది. అంటే ఒక్క కుటుంబానికి ఇస్తే అవుతుందా అంటే కా అది కాదు. కానీ ముఖ్యమంత్రి గారి కన్సర్న్, పెన్షన్ ఇచ్చేవాళ్ళు సుఖంగా ఉండాలి, పెన్షన్ వాళ్ళకి జీవనాధారం కావాలి, పని చేసుకునే వాళ్ళు, వృద్ధులు, హ్యాండిక్యాప్ వాళ్ళు, వీళ్ళందరూ కూడా సింగిల్ ఉమెన్, కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు అందరికీ రకరకాల పెన్షన్లలో ఇవాళ పూర్తిగా అంగవైకల్యం ఉన్న వాళ్ళకి పదిహేను వేల రూపాయల పెన్షన్ ఇస్తున్నాం. దాదాపుగా గవర్నమెంట్లో ఒక అవుట్సోర్సింగ్ ఉద్యోగం లాంటిది అది. మరి ఈ రకమైన సంక్షేమం భారతదేశంలో ఏ రాష్ట్రం ఇవ్వట్లా, ఓన్లీ ఆంధ్రప్రదేశ్ ఇస్తుంది. మనకు డబ్బులు ఎక్కువే కాదు, కానీ జగన్ అప్పచెప్పిన అప్పులు, చేసిన ఆర్థిక విధ్వంసం, కేంద్ర ప్రభుత్వాన్ని చేసిన మోసాలు ఆర్థికంగా, ఇవన్నీ ఉన్నప్పటికీ మరి చంద్రబాబు నాయుడు గారు కృతనిశ్చయంతో ఏదైతే మేము ఇస్తామని చెప్పామో సూపర్ సిక్స్లో అన్నీ ఒకటొకటి ఒకటొకటి అమలు చేసుకుంటూ రావడం జరిగింది. దీనికి ఎక్కువ సమయం తీసుకోలే. ఆయన జగన్మోహన్ రెడ్డి కొన్ని పద్దెనిమిది నెలల తర్వాత కూడా ఇచ్చాడు. మే అలా ఇవ్వాల, పద్దెనిమిది నెలల్లో దాదాపు ఒకటో అరా తప్ప అన్ని హామీల్ని అమలు చేయడం జరిగింది. అలాగే స్త్రీ శక్తి, మహిళలకి ఉచిత బస్సు అన్నాం. ఇవాళ హ్యాపీగా మహిళలందరూ రాష్ట్రంలో ఎక్కడ కావాలన్నా పుణ్యక్షేత్రాలకు కానీ, వాళ్ళ బంధువుల ఇంటికి కానీ, లేదంటే ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా వాళ్ళు హాయిగా బస్సులో తిరిగే పరిస్థితి ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనివలన దాదాపు పదకొండు వందల కోట్లు ఖర్చు అవుతుంది ప్రభుత్వానికి. అయినా ప్రభుత్వం ఎక్కడ